సో ఇటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు కబ్జా చేయడమే కాకుండా వాళ్ళ అనుయాయులకు కూడా రాసిచ్చిన పరిస్థితి తిరుపతిలో కూడా మనం చూసాం. ఇష్టం వచ్చినట్టు హోటల్స్కి పర్మిషన్ ఇచ్చేయటం, మరి విశాఖ శారదాపీఠ స్వరూపానంద స్వామికి కూడా ఇచ్చిన భూములు కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్యాక్ తీసుకున్న పరిస్థితి. సో అలానే ఇప్పుడు సార్ అన్నట్టు అన్ని భూములు కూడా అట్లా బ్యాక్కి తీసుకోవాలంటారా? అండ్ ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళకి శిక్షలు పడకపోతే ప్రజల్లో కూడా ఒక నమ్మకం కోల్పోయే అవకాశం ఉంటుంది. అండ్ భయం కూడా కలగాలి అంటే వాళ్ళకి శిక్షలు కూడా కఠినంగా అమలవ్వాలి అన్న డిమాండ్ కూడా వినిపిస్తుంది. సో ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ భూములు కూడా స్వాధీనం చేసుకొని ఆ బాధితులకు రిటర్న్ ఇచ్చే ప్లాన్ చేయాలంటారా ఇప్పుడు కూటమి ప్రభుత్వం?
నేను అనేది అది కాదమ్మా, మన ఫంక్షనల్ ఆర్గనైజేషన్లు ఉంటాయి. ఫంక్షనల్ ఆర్గనైజేషన్లో మనకి స్టేట్ లెవెల్కి వచ్చే వాళ్ళకే లోకాయుక్త అని ఉంటుంది. లోకాయుక్తకి ఇవన్నీ అఫీషియల్స్ కేసులు ఎంటర్ చేయొచ్చు ప్రభుత్వం. లోక్పాల్ వచ్చి సెంటర్లో. ఈ లోకాయుక్తకు సంబంధించినటువంటి ముందు ఎవరైతే ఈ డిప్యూటీ కలెక్టర్లు ఉన్నారో, ఎవరైతే అవినీతికి పాల్పడినటువంటి 48 మంది తహసీల్దారులు, 22 మంది డిప్యూటీ కలెక్టర్లు, ఈ 23 మంది సర్వేయర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద లోకాయుక్తకి ముందు కంప్లైంట్ ఫైల్ చేయాలా. ఇది లోకాయుక్తకి సంబంధించినటువంటి మనకు క్లియర్గా ఉందన్నమాట, సెక్షన్తో సహా ఉందన్నమాట. ఇది ఏం చెప్పారంటే మనకి in India Lokayukta is state level institution similar to the national Lokpal, అంటే సమానంగా ఉంటుంది, లోక్పాల్కి సమానంగా ఉంటుంది. ఇక్కడ the investigate and prosecutes corruption among public officials acting as an ombudsman to address citizen governance అన్న గ్రీవెన్స్. అంటే ఇక్కడ నీకు లోకాయుక్తకి ఈ కేసును ముందు అంటే ఫంక్షనల్ ఆర్గనైజేషన్లో మూడు రకాలుగా వీళ్ళని ఇరికించవచ్చు. లోకాయుక్తకి వీళ్ళ మీద కంప్లైంట్ చేసేసి వీళ్ళు కరప్షన్ పాటుపడ్డారు కాబట్టి, ప్రభుత్వ అవినీతికి పాల్పడ్డారు కాబట్టి లోకాయుక్తలో ముందు ఎఫ్ఐఆర్ చేయండి కేసు, ఆ జడ్జి గారు తీసుకుంటారు. ఆషామాషిగా ఏమన్నా లోకాయుక్త ఏంటంటే జడ్జి హోదా ఉండేవాళ్ళని సెలెక్ట్ చేస్తారు. గవర్నరు, చీఫ్ జస్టిస్ ఎవరైతే హైకోర్టులో ఉంటాడో వాళ్ళిద్దరు కలిసి లోకాయుక్త జడ్జిని, రిటైర్డ్ జడ్జిని సెలెక్ట్ చేసి పెడతారు. ఆడ జడ్జి హోదా ఉండేవాళ్ళని. అక్కడ ఇంకో తరోలు జరగద్ది. నేను ఇందాక ఇంకొకటి చెప్పాను కదా, రెండు ముందు కేసులు ఎఫ్ఐఆర్ చేయాలి. అందువల్ల ఏంటంటే ఈ అధికారుల మీద కానీ ఎప్పుడైతే ప్రభుత్వం చర్యలు ఆరంభిస్తుందో అప్పుడు నమ్మకం ఏర్పడుద్ది ప్రజలకి. రెండోది, ఈ రిజిస్టర్లు చేసినటువంటి రిజిస్ట్రార్లు అయితే ఉన్నారు, ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలిగా. 8,483 ఎకరాలు అక్రమ రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఈ రిజిస్ట్రార్ల మీద కూడా చర్యలు తీసుకోవాలిగా. ఎంతమంది ఉంటారు? చాలామంది ఉంటారు, ఇది చాంతాడంత లిస్ట్ ఉంటుంది. వీళ్ళందరి మీద ఇప్పుడు కానీ చర్యలు కానీ ప్రభుత్వం ఆరంభించిందనుకో, పెద్ద అడ్మినిస్ట్రేషన్లో పెద్ద అలజడి ఏర్పడిపోద్ది, అడ్మినిస్ట్రేషన్ బంద్ అయిపోద్ది. దీన్ని కూడా అవగాహన చేసుకొని చాకిచక్యంగా దీన్ని పరిష్కరించాలి. వీళ్ళ మీద వేటేసాము, ఆ ప్లేస్లో అధికారులు ఎవరు? అధికారులు లేరు. డిప్యూటీ స్థాయి గల అధికారులు రిక్రూట్మెంట్ ఏదే? అందువల్ల మేలాంటి వాళ్ళు మొట్టమొదటి నుంచి అంటుండేది అది, గ్రూప్ 2 గ్రూప్ 1 ఇమ్మీడియట్గా పెట్టండి, నూతన ఆఫీసర్లను రిక్రూట్ చేయండి. ఇప్పుడు వీళ్ళందరినీ ఒక్కసారి లేపేశామంటే ఎంతమంది కలెక్టర్లు ఉంటారు? రాష్ట్రానికి అలకేషన్ అయినటువంటి కలెక్టర్లు ఎంతమంది ఉంటారు? ఆర్డీఓ వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఏళ్ల మీద లెక్కెట్టొచ్చు వాళ్ళని. ఆ ప్లేస్ని ఫిల్ఫిల్ చేసే అధికారి ఏడే మన దగ్గర? ఇప్పుడు కలెక్టర్ని తీసేస్తాం, ఆ ప్లేస్లోకి వచ్చే కలెక్టర్ లేరే. అందువల్ల గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్ కానీ వదిలితే గ్రూప్ 2 కింద మన ఎంఆర్ఓలు ఉంటారు. ఈ గ్రూప్ 1 కింద ఆర్డీఓ ర్యాంకు గ్రూప్ ఉంటుంది, రిజిస్టార్ సబ్ రిజిస్టార్లు రావాలంటే ఇది గ్రూప్ 1 కిందకు వచ్చేటటువంటి ఆఫీసర్స్ అనమాట. గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్ అడిపితే నూతనంగా నవతరం యువతరం కుర్రోళ్ళు చాలామంది ఎదురు చూస్తున్నారు. వాళ్ళని రాష్ట్ర ప్రభుత్వం రిక్రూట్ చేసేసి వీళ్ళందరినీ అండా జైలు, అండమాన్ నికోబార్ దీవుల్లో ఒక అండా జైలు కట్టించి అక్కడ పెట్టి ఇంట్రాగేషన్ చేస్తే ఈ మొత్తం బయటకు వస్తుంది.
అంటే అసలు అటవీ భూముల జోలికి వెళ్తే కఠిన చర్యలు ఉంటాయంటారు. మరి ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా అటవీ భూములు కబ్జా చేశారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. అటువైపు పెద్దిరెడ్డి గారి మీద ఈవెన్ వాళ్ళ మీద కేసులు కూడా ఫైల్ చేసే, ఈవెన్ అరెస్ట్ దాకా కూడా ఎందుకు వెళ్ళలేకపోతుందంట?
నేను ఒక మాట చెప్తాను, మా రాజశేఖర్ రెడ్డి బతికున్నప్పుడు ఉమ్మడి అసెంబ్లీలో మా కాడ అటవీ భూములు కబ్జా చేసుకున్నాము అని చెప్పిండు అసెంబ్లీలో. ఏం చేశారు నాటి నుండి నేటి వరకు చెప్పండి నాకు. రాజశేఖర్ రెడ్డి స్వయంగా నిలబెట్టి కడిగితే రాజశేఖర్ రెడ్డిని మీ దగ్గర ఇడుపులపాయలో అటవీ భూములు ఉన్నాయా లేవా లేవా అంటే ఒప్పుకొనడు. ఏమన్నా చేయగలిగినారా? అంటే దొంగే రాజ్యాన్ని అధినేత అయినప్పుడు ఇంకేం చేస్తారు? దొంగే రాష్ట్ర పాలకుడైనప్పుడు ఎవరు ఏం చేయలేరమ్మా. చట్టాన్ని రక్షించాల్సినోడు, రాష్ట్రాన్ని పరిరక్షించాల్సినోడు దొంగగా మారిపోతే ఎవరేం చేస్తారు? ఎవరు? ప్రజాప్రతినిధి ఏంటంటే ప్రజలకి సేవకుడుగా ఉండాలి కానీ ప్రజల ఆస్తిని భోంచేస్తానంటే ఎవరేం చేస్తారు? చట్టాలు చేసేటటువంటి ప్రజాప్రతినిధులే రాబందుల్లాగా పడి భోంచేస్తుంటే ఏం చేస్తారు? ఇంకా రెవల్యూషన్ వస్తుంది అన్నమాట ప్రజల్లో. రెవల్యూషన్ వచ్చినప్పుడు ఏమవుద్ది? నక్సలిజం అనేది అక్కడే పుట్టింది, మాయోవిజం పుట్టింది అక్కడే. ఇటువంటి దోపిడీల నుంచి యువతరం అరే మనం ఇంత కష్టపడి చదువుకొని ఎంబీఏలు, ఎంటెక్లు, బీటెక్లు, ఎంబీబీఎస్లు పెద్ద పెద్ద చదువులు చదివితే మనకు ఉద్యోగాలు లేకుండా పోతుంటే, రాజకీయ నాయకులకైతే వందల ఎకరాలు వేల ఎకరాలు వస్తున్నప్పుడు కొంతమంది చసస్తం బతికితే బతుకుతానని అడవులు బాట పెట్టేది అందుకు యువత. ఇటువంటి భూ ఆక్రమణలు చేయబట్టే యువత తుపాకీ గొట్టం వైపు చూస్తుండేది. అందుకన్నమాట నలుగురిని చంపన్న బోధంరా అని అనుకుంటారన్నమాట. అందువల్ల ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు ప్రజా కంటకులుగా ఉండకూడదు. ప్రజల క్షేమం దృష్ట్యా, దేశ సంక్షేమం దృష్ట్యా, రాష్ట్ర సంక్షేమం దృష్ట్యా సర్వతోముఖాభివృద్ధికి పాటుపడాలి. కానీ ప్రజాప్రతినిధులే పట్టపగలు గజ దొంగల్లాగా పడి భూముల మీద పడి, గనుల మీద పడి, రాష్ట్ర ప్రజల సంపద మీద పడి కాంట్రాక్టులు ముసుగుదోలను దోచేస్తూ ఉంటే యువతరం కొంతమంది జట్టు కట్టారంటే ఇబ్బంది అవుతుందమ్మా. అందుకే పుట్టింది నక్సలిజం, అందుకే పుట్టింది మాయోయిజం. ఇలా మాయోయిజాన్ని మనం గ్రీన్ హంట్ పేరుతో మనం చంపేస్తున్నాం కదా, ఆ నుంచే పుట్టింది అనమాట. కాబట్టి ప్రజాప్రతినిధులు ప్రజల్ని రక్షించే విధంగా ఉండగల, ప్రజాభక్షకులుగా ఉండకూడదు అనేది నా యొక్క అభిప్రాయం.